Prajaa T V Telugu news.
పెద్ద ఎత్తున ప్రపంచ రికార్డు సాధించాలనే ఉద్దేశంతో ఈరోజు ఆన్ ఆ ప్రోగ్రాం వచ్చేసి యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించబోతున్నారు. అందులో భాగంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు శింగనమల మండలంలో అందరి మా ఉద్యోగస్తులందరూ, ప్రజాప్రతినిధులు అందరూ సహకారంతో ఈరోజు ర్యాలీ నిర్వహించబడినది. ఈ ర్యాలీలో అందరి అన్ని శాఖల, ముఖ్యంగా ఆరోగ్య శాఖ, అన్ని అన్ని శాఖల సమ్మేళనంతో ఈరోజు ప్రారంభించబోతున్నాము. ఎండిఓ ఆఫీస్ దగ్గర నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ వెళ్తున్నాము. తర్వాత వచ్చేసి మేము ఈరోజు యోగాంధ్ర కార్యక్రమాన్ని పవిత్రమైన రాముడు రామాలయం నందు ఏర్పాటు చేయడమైంది. సో ఈ కార్యక్రమం అందరూ భాగస్వామి అవుతున్నాము. ఈ కార్యక్రమం అయిన తర్వాత మరి చెప్తాను. Thank you for all. First yoga, ఆ యోగాంధ్రలో సూర్య నమస్కారాలు మోస్ట్ ఇంపార్టెంట్. దయచేసి ఇలా హ్యాండ్స్ ముందు పెట్టండి. ఇది మనము హిందూ సాంప్రదాయంలో మన సూర్యునికి నమస్కరించేది. ఇది ప్రతి ఒక్కరూ చేయాల. దీనిలో మనకు ఆరోగ్యం బాగుంటుంది, మనసు మనశ్శాంతి ఉంటుంది. ఇది సూర్య నమస్కారం. సూర్య నమస్కారం అయిన తర్వాత దయచేసి రెండు హ్యాండ్స్ ఫస్ట్ కుడి చేయి ఇటువైపు అనండి. దయచేసి కుడి చేయి, కుడి చేయి ఫస్ట్ కుడి చేయి, ఎడం చేయి ఇలా పట్టుకోండి. కుడి చేయి పెట్టిన తర్వాత అగైన్ మళ్ళా ఎడం చేయి ఇటు ఇటు పెట్టండి కొద్దిగా. Very good, very good, very good. So free free ఉండండి. సో కుడి చేయి ఎడం చేయి పక్కన పెట్టారు. ఇప్పుడు కుడి చేయి పైకి అనండి, కుడి చేయి పైకి అనండి. ఓకేనా? ఇది సింపుల్ ఎక్సర్సైజ్. కుడిపై అని అన్నారు కదా, ఇప్పుడు ఎడం వైపు ఇటు పైకి అనండి. ఓకే ఓకే రైట్. తర్వాత ఈ మళ్ళీ అగైన్ మళ్ళా కుడి చేయి మళ్ళీ సైడ్ సైడ్ చేయండి. మళ్ళీ అగైన్ మళ్ళా ఎడం చేయి ఆటోమేటిక్గా చెప్పండి. ఇప్పుడు ఈ రెండు ఇటు హ్యాండ్స్ పెట్టాలా. ఓకే. సో ఇప్పుడు ఏమి మన శరీరం మనకు మన కంట్రోల్లోకి వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనము హండ్రెడ్ పర్సెంట్గా కొద్దిగా ముందుకు వచ్చేసి ఈ కుడి చేయిని ఇలా ఇలా పెట్టండి. మన ఇలా ఇలా నేను నాలాగా మీ కుడి చేయిని ఇచ్చి ఇలా పెట్టాల. ఇలా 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 పెట్టిన తర్వాత ఇక్కడ మళ్ళీ అగైన్ యోగాంధ్ర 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 యోగాంధ్ర.
Yogandhra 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 Yogandhra.
Slow, slow, slow.